వైసీపీ నేత రుస్తుం మైన్స్ కేసులో మొదటి నిందితుడిగా ఉన్న పేర్నాటి శ్యాం ప్రసాద్ రెడ్డిని పోలీసులు అదుపులోకి తీసుకున్నట్లు తెలిసింది. ఇప్పటికే మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి నాలుగో నిందితులుగా ఉన్న నేపథ్యంలో మొదటి నిందితుడిగా ఉన్న పేర్నాటి బెయిల్ పొందున్నారు. హైకోర్టు ఆదేశాలు ఇచ్చే వరకు ఈ కేసులో అరెస్టు వద్దంటూ హైకోర్టు ఆదేశించిన నేపథ్యంలో పేర్నాటిని మరోసారి పోలీసులు అదుపులోకి తీసుకోవటం సంచలనం రేకెత్తిస్తోంది. దీనికి సంబంధించిన వివరాలు మా channel nine ప్రతినిధి జయరాజ్ ఎస్సీ బంగ్లా నుంచి అందిస్తారు.
త్రిష, ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అందుతుంది మనకు. నెల్లూరు జిల్లాలో వైసీపీ నేతల కోసం పోలీసుల వేట కొనసాగుతుంది. దీనిలో భాగంగానే అక్రమ మైనింగ్ కేసులో బెయిల్ పొందిన వైసీపీ రాష్ట్ర కార్యదర్శి పేర్నాటి శ్యాంప్రసాద్ రెడ్డిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. గతంలో ఆయన రుస్తుం మైన్స్ కేసులో ప్రస్తుతం బెయిల్పై ఉన్నారు. రుస్తుం మైన్స్ కేసులో బెయిల్ పిటిషన్ మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిపై విచారణ జరుగుతుంది. ఈ విచారణ జరుగుతున్న నేపథ్యంలో ప్రస్తుతం అరెస్టుల పర్వం కొనసాగుతుంది. ఈ విచారణ నేపథ్యంలోనే ఇదే రుస్తుం మైన్స్ కేసులో మరో ముగ్గురు జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్నారు. ఈ జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్న వారిని ఈరోజు పోలీసులు విచారణకు తీసుకున్నారు. నెల్లూరు రూరల్ డిఎస్పీ కార్యాలయంలో విచారణ జరుగుతుంది. ఈ విచారణ జరుగుతున్న తరుణంలోనే మరో ముగ్గురుకు నోటీసులు ఇచ్చారు. ఊరుబిండి ప్రభాకర్ రెడ్డి, ఊరుబిండి చైతన్య రెడ్డి, మరో వ్యక్తి కాకాని గోవర్ధన్ రెడ్డి అల్లుడు గోపాలకృష్ణారెడ్డి పేరుకు వారు నోటీసులు ఇచ్చారు. ఈ నోటీసులు ఇచ్చిన నేపథ్యంలో మరోసారి సంచలనం రేకెత్తిస్తుంది. శ్యాంప్రసాద్ రెడ్డిని ఏ కేసులో అరెస్ట్ చేశారు, ఎందుకు అరెస్ట్ చేశారు, ఎలా అరెస్ట్ చేశారు, ఎక్కడ అరెస్ట్ చేశారని తెలియాల్సి ఉంది. ప్రస్తుతం శ్యాంప్రసాద్ రెడ్డి పోలీసులు అదుపులో ఉన్నట్టు తెలుస్తుంది. రుస్తుం మైన్స్ కేసులో ఫర్దర్గా మరో కేసు ఏదైనా నమోదు చేశారా, అయితే ఎవరు ఈ కేసు నమోదు చేశారు, ఎవరు కంప్లైంటు అన్న తెలియాల్సి ఉంది. ప్రస్తుతం రహస్య ప్రాంతంలో శ్యాంప్రసాద్ రెడ్డిని విచారిస్తున్నట్టు తెలుస్తుంది. త్రిష
జయరాజ్, ఏ ఏ కేసులో శ్యాం ప్రసాద్ రెడ్డిని అరెస్టు చేశారు?
త్రిష ప్రస్తుతం శ్యాంప్రసాద్ రెడ్డి ఎక్కడున్నారన్న విషయం తెలియలేదు. వైసీపీ శ్రేణుల్లో వారి గ్రామాల్లో కోట మండలంలో ఆందోళన అయితే ఉంది. వైసీపీ నేత శ్యాంప్రసాద్ రెడ్డిని ఎందుకు అరెస్ట్ చేశారు, ఎక్కడ అరెస్ట్ చేశారని తెలియాల్సి ఉంది. గతంలో కూడా శ్యాంప్రసాద్ రెడ్డి కాకాని గోవర్ధన్ రెడ్డితో పాటు గత రెండు వేల పద్నాలుగులో అక్రమ మద్యం కేసులో నిందితుడిగా ఉన్నారు. అప్పుడు ఆ కేసుల్లో కూడా కాకాని గోవర్ధన్ రెడ్డితో పాటు శ్యాంప్రసాద్ రెడ్డిని నిందితుడిగా చేశారు. ప్రస్తుతం రుస్తుం మైన్స్ వ్యవహారంలో రుస్తుం మైన్స్ అక్రమ మైనింగ్ జరిగిందంటూ ప్రధాన ముద్దాయిగా శ్యాంప్రసాద్ రెడ్డి చేశారు. ఈ శ్యాంప్రసాద్ రెడ్డి బెయిల్తో ఉన్నారు. ఈ బెయిల్పై ఉన్న నేపథ్యంలో మరోసారి ఏ కేసులో అరెస్టు చేశారన్నది తెలియాల్సి ఉంది త్రిష. మరిన్ని అప్డేట్స్ కోసం శ్యాంప్రసాద్ రెడ్డి కోసం పోలీస్ అప్డేట్స్ కోసం అన్వేషిద్దాం. కెమెరామ్యాన్ జోషితో జయరాజ్, నెల్లూరు.